మీ బావ నీతో ఉంటే నరకం కూడా స్వర్గమే కదక్కా నీకు, మీ బావే ప్రపంచమా నీకు, మీ బావ తప్ప ఎవరు వద్దా అంటూ కూడా చాలా మంది ఎవరికి తోచినట్లుగా వాళ్ళు కామెంట్ చేస్తూనే ఉన్నారు.
మీకు నేను యూపీ
దానికి అస్సలు ఫీల్ అవ్వట్లేదు. నుంచి ఇంటికి వచ్చాను కదా, మా అమ్మ వాళ్ళ ఇంటికి ఒక టూ డేస్ వెళ్ళొస్తా అని అంటే చాలు మా బావ అయితే నాతో గొడవకే దిగుతాడు. ఎన్ని రోజులు వెళ్తావు, ఎన్ని రోజులు ఉంటావు, ఏం ఇబ్బంది అవుతుంది అంటూ ప్రతి ఒక్కటి ఆరా తీస్తాడు.
ఇక్కడ
నాకైతే చాలా కోపం వస్తుంది.
ఎ
ఇప్పుడు అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉంటేనేమో అమ్మ వాళ్ళ ఇల్లు అంటే రొటీన్ కదా, కానీ మేము ఎక్కడో ఉండి వస్తాము, మాకు ఎక్కువ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. మరి తనకేమనిపిస్తుందో నాకు తెలీదు. ఒక ఐదారు రోజులు నన్ను ఫ్రీగా వదిలేస్తేంది, తను కూడా హ్యాపీగా ఉండొచ్చు కదా ఫ్రెండ్స్ తో కలిసి. అస్సలు అలా కాదు, తనంతా తిరిగి వచ్చిన తర్వాత నేను ఇంట్లో కనిపిస్తేనే తనకి ప్రశాంతంగా అనిపిస్తుందో ఏమో.
ఎ
ఎటైతే అట్లా అయిందని చెప్పి నేను ఖచ్చితంగా వెళ్తాను అని చెప్పి ఒక టూ డేసే ఉన్నాను అమ్మ వాళ్ళ ఇంట్లో, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాను. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఎక్కలేని లేజినెస్ వస్తుంది, పైగా మా వదిన ఇంట్లో ఉంది, ఏం పని చేయలేదు.
ఈ బుడ్డు
ఎవరక్క అనుకుంటున్నారా, మా అన్న కొడుకు వీడు వచ్చినప్పటి నుంచి నన్ను చూసి ఒకటే నవ్వు నవ్వుతున్నాడు. వాడు పుట్టినప్పటి నుంచి ఒక్కసారి కూడా వాడితో మనస్ఫూర్తిగా టైమే స్పెండ్ చేయలేదు.
వాడు ఇక్కడ
ఇక్కడైతే ఎగ్ పఫ్ కానీ ఎగ్ పఫ్ అయితే ట్రై చేశాను, చాలా బాగుంది.
టేస్ట్.
కుదిరితే మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.